జత ఎంత చెప్పినారా? ముప్పై వేలు అండి జత. జత ముప్పై వేలకు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు. జత ముప్పై వేలు అండి. నువ్వు ఎంతనా జత? ఎంతబ్బా? ఉన్ని ఉన్ని చూడండి. అబ్బా, నువ్వు ఎంతనా జత? ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు అండి. నువ్వు ఎంత చెప్పినారు నా జత?
ఇవే ఇరవై ఏడున్నర చెప్తాంటిమి.
ఇరవైన్నర. ఇరవై వేలు అనుకుందాం. ఇరవై వేలు అండి జత.
ఇరవై ఏడున్నర.
జత ఇరవై ఏడున్నర అని మళ్ళీ ఇరవై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. ఎంత చెప్పినారా?
బాబాయ్ ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్పు.
ఎంత చెప్పినారు? అరవై మూ అరవై మూడు వేలా?
ఇరవై మూడు వేల ఐదు వందలు.
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అండి. ఎవరునా బాగున్నా?
తాడమేడ దగ్గర బాబాయ్.
తాడమరి దగ్గర అడిగారా ఎవరైనా?
అడుగుతారు బాబాయ్, ఇరవై వేల ఆరు వందల దాకా అడిగారు.
అడుగుతా.
చూడండి గొర్రెల మేకల మార్కెట్ ఏ రకం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఓ ఎంతనా జత? జత ఎంత? పద్నాలుగు వేలు అండి జత. జత పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. ఎంతనా జత? పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత. ఓ ఎంతనా జత? జత ఎంత చెప్పినా? పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నర. ఓ ఎంతనా జత? ఓ ఓ జత ఎంత చెప్పినారా? ఇరవై ఒకటి అండి జత. జత ఇరవై ఒకటి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక వెయ్యి అండి. జత ఇరవై ఒక వెయ్యి, జత ఇరవై ఒక వెయ్యి అండి. జత ఒక ఇరవై ఒక వెయ్యి. ఓ ఎంతనా? ఏం భాయ్ బాగున్నారా?